Go see Kari.
ముందు రాష్ట్రంలో ఇసుక మాఫియా, రేషన్ బియ్యం మాఫియా జరుగుతూ ఉంది. అధికారులు కొన్ని జిల్లాలో పకడ్బందీగా దాని మీద చర్యలు తీసుకుంటున్నారు. కొన్ని జిల్లాలో మీడియాలో కథనాలు వస్తున్నా కూడా నోరు మెదపడం లేదు. కర్నూలు జిల్లాలో ఇసుక మాఫియా అంటూ మీడియాలో ప్రధాన శీర్షికలో వచ్చిన మరి చర్యలు తీసుకున్న దాఖలాలు ఎలా మీడియాలో రాలేదు. సమావేశాలు మాత్రం ఇసుక అక్రమ రవాణా చేస్తే తోలు తీస్తాం, ఇంకా ఏదో మాటలు చెప్తారు, కానీ ఆచరణలో ఎక్కడ చూపించట్లేదు. అదేవిధంగా మన కాకినాడలో మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన పేదల బియ్యం, రేషన్ బియ్యం విదేశాలకు పోతూ ఉంది. మరి అక్కడ ఉన్న అధికారులు పట్టుబడ్డారు, దాన్ని తీసుకోవడం జరిగింది, అదుపులో తీసుకున్నారు. తర్వాత ఉప ముఖ్యమంత్రి గారు అక్కడ వెళ్ళారు. ఏం జరుగుతుంది రాష్ట్రంలో, ఇలా ఉంటే ఎట్లా అన్నాడు. బాగానే ఉంది. అయితే ఇక్కడ అర్థం కాని ప్రశ్న ఏంటంటే, నేను రెండు నెలలుగా అడుగుతుంటే నన్ను అనుమతించడం లేదు అని చెప్పారు ఆయన. ఒక రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తిని ఎవరు అద కంట్రోల్ చేశారు? ఒకవేళ పోవద్దు అన్నప్పుడు మీరు పోకుండా ఎందుకున్నారు? మళ్ళీ మీకంటే పెద్ద స్థాయి ఎవరున్నారు అక్కడ? ఎక్కడ కూడా క్లారిటీగా రాలేదు. ప్రజల్లో ఒక అపోహ ఏంటంటే, అరే ఉప ముఖ్యమంత్రికి అంత దిగ్బంధం చేశారు ఎవరు అనేది ఒక ఆలోచన. ఇకపోతే రాష్ట్రంలో ఉన్న పార్లమెంట్ సభ్యులు చాలామంది, పార్లమెంట్ జరుగుతుంది ఢిల్లీలో, మరి ఎందుకు ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన అంశాల మీద మాట్లాడడం లేదు? అమరావతికి తీసుకొచ్చే నిధుల్లో కానీ, వెనుకబడిన నియోజకవర్గాల ఆర్థిక వనరుల మీద కానీ, ప్యాకేజ్ గురించి కానీ ఎందుకు మాట్లాడడం లేదు? టీడీపీ కానీ, జనసేన కానీ, వైసీపీ కానీ, బీజేపీ కానీ ఎవరు కూడా నోరు మెదపడం లేదు. ఎందుకు అంత అఖండ మెజార్టీ మీకు ఇచ్చినప్పుడు ఎందుకు పార్లమెంట్లో ప్రశ్నించలేకపోతున్నారు? ఆ వేదిక పెట్టింది అది. ఏదైనా అక్కడ పార్లమెంట్లో మీరు గళం విప్పకపోతే ఆంధ్రప్రదేశ్కి మరోసారి అన్యాయానికి గురే అవకాశం ఉంది. ఒకవేళ వాళ్ళు నిధులు కేటాయిస్తే మంచిది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న వెనుకబడిన ప్రాంతాలు, రాయలసీమ, ఉత్తరాంధ్ర ప్రాంతాలకు ప్రత్యేక ప్యాకేజీ ఇస్తామన్నారు. అది ఇంతవరకు ఊసేలేదు. ఎంతవరకు నిధులు పార్లమెంటు గళం విప్పాలి కదా, ఇప్పడం లేదు. ఎందుకు అట్లా చేస్తున్నారు వాళ్ళు? కాబట్టి నేను ఒకటే కోరుతున్నా, ప్రజలు ఇప్పటికైనా సరే మీరు ఈ పార్టీని నమ్ముకుంటే ఈ దుస్థితి ఏర్పడుతుంది. కాంగ్రెస్ పార్టీ పట్ల మీరు ప్రేమ ఆదరాభిమానాలు చూపించండి. జరిగిపోయిన అంశం మీద మీరు ఇంకా అలాగ మనసులో పెట్టుకొని ఉంటే నష్టపోయేది మనమే అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఈ రాయ ఆంధ్రప్రదేశ్లో కానీ ముఖ్యంగా రాయలసీమలో కానీ ఏదైనా ప్రాజెక్టులు పూర్తి కావాలన్నా అభివృద్ధి జరగాలన్నా అది కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుందన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇదేదో పార్టీ పరంగా నేను మాట్లాడడం కాదు, ప్రజల్లో ఒక మేన అభిప్రాయానికి వచ్చారు. అరే ఆ ప్రభుత్వానికి ఇస్తే వాళ్ళు అట్లా చేశారు, మళ్ళీ ఈ ప్రభుత్వంలో ఇస్తే వీళ్ళు కూడా నోరు మెదపడం లేదు. ఇప్పుడు కేంద్రంలో నిలబడింది అంటే అది కూటమి ప్రభుత్వం వల్లనే. మరి ఎందుకు మీరు బలమైన గళాన్ని విప్పించ ఆడ విప్పలేకపోతున్నారు అక్కడ పార్లమెంటులో? కాబట్టి మరోసారి పునరాలోచించుకోవాలని పార్లమెంటు సభ్యులకు మేము కోరుతున్నాను.